ఆడ పిల్లగాడు 5 రూపాయల కాదు తీయంగానే పోయా. పిల్లగాడు ఊపని ఎంటు పట్టారు. ఇప్పుడు కట్టవు కట్టారు అందరం 100 రూపాయలు ఇచ్చింది. అప్పుడు కొంచెం
సో ఇది యాక్చువల్గా పార్క్ మనకి, ఇది Safilguda Park. Safilguda పార్క్లో ఇక్కడ వచ్చేసి రోజు క్యాంప్ పెడుతున్నారు వీళ్ళు. ఫ్రీ ఉంది మనకి testing, random blood sugar, fasting blood sugar, thyroid stimulating hormone TSH, ఈ మూడు ఫ్రీ ఇవి. సో ఎవరైనా మార్నింగ్ వచ్చేసి చేపించుకోవచ్చు ఇది. సో దీంట్లో వేరే ప్యాకేజెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటారు ఇక్కడ డైలీ?
డైలీ రాము సార్, ఎవ్రీ 15 డేస్కి ఒకసారి వస్తాం.
15 డేస్కి ఒకసారి వస్తారు. జనరల్గా మీరు కాంటాక్ట్ చేయొచ్చా? ఎక్కడ ఉంటారు మీరు?
మనది పంజాగుట్ట మోడల్ హౌస్లో మన ఆఫీస్ సార్.
పంజాగుట్ట మండలం. మీ నంబర్ చెప్పండి మీకు.
83746532227. ఈ నెంబర్కి కాల్ చేసి, సాయి కిరణ్, ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఏ టెస్ట్ కావాలన్నా కూడా 75% డిస్కౌంట్ ఉంటుంది.
మీ పేరు? Sai Kiran. Okay. So 75% discount. ఇది ఇప్పుడు వచ్చిన అమౌంట్ మీద అంటే ఇప్పుడు మీరు అనేది 60.
ఇది ఆల్రెడీ డిస్కౌంట్ తర్వాత సార్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్స్ ఇవన్నీ కూడా.
ఇది కాకుండా ఇంకేం లేదన్నా టెస్ట్ తీసుకున్నా డిస్కౌంట్స్ ఉంటుంది.
ఓకే, డిస్కౌంట్ 75% ఇస్తున్నారు. ఇప్పుడు స్కానింగ్స్ అవి ఉంటాయి కదా, వాటిలో ఎట్లా? ఓన్లీ డయాగ్నోస్.
దాని నుంచి డిస్కస్ చేస్తారు మళ్ళీ.
ఇప్పుడు మీకు కాల్ చేసినప్పుడు మీరు ఇంటికి వెళ్ళి చేస్తారా ఎట్లా?
Free home collection.
సిటీలో ఎక్కడైనా చేస్తారు. ఓకే.
Thank you.
ఇప్పుడు ఎవ్రీ 15 డేస్కి ఇక్కడికి వస్తారా?
Every 15 days ఒకసారి వస్తాము.
ఈ క్లబ్ ఇక్కడికి వస్తున్నారు మీరు? ఇక్కడ
అంటే బిఫోర్ అక్కడ బయట బ్యానర్ కట్టి ప్రమోషన్ కూడా చేస్తాము. వస్తే ముందు రోజు
Safilguda Park కూడా చేస్తున్నారు మీరు. Okay okay.
Vittal Rao.
ఇక్కడ చాలా మంది ఇక్కడ ఏంటంటే అందరు కూడా ఏజ్ పర్సన్స్ అందరు కూడా ఇక్కడ టెస్ట్ చేయించుకుంటూ ఉన్నారు ఏదో ఒకటి. ఇచ్చినాక మనకి రిపోర్ట్ కోసము జనరల్గా ఇక్కడ ఇది ఉంది చూడొచ్చు కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్తే మనకు మార్నింగ్ ఇస్తే మనకి ఈవినింగ్ లోపల మనకి టెస్ట్లు మొత్తం కూడా దీంట్లో వచ్చేస్తాయి అన్నమాట. మనం చెక్ చేసుకోవచ్చు ఇది. సో ఇవైతే మీకు మూడు చూపెట్టిన విధంగా ఫ్రీ ఉన్నాయండి మూడు. ఎవరికైనా కావాలంటే మాత్రం మీరు ఆ పర్సన్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో ఎవరో ఒకరు చేపించుకుంటూ ఉన్నారు ఫ్రీ కాబట్టి, ప్లస్ ఇంకోటి ఏంటంటే తక్కువలో ఛార్జెస్ ఉన్నాయి కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి కంపల్సరీగా. సో that వేరే వీడియోస్ కూడా నేను మీకు ఈ విధంగా పెట్టవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి మనకి Safilguda Park అనేది. ఇక్కడ కింద వచ్చేసి బస్ స్టాప్ ఉంటుంది, Safilguda బస్ స్టాప్ ఉంటుంది ఇక్కడ. Safilguda బస్ స్టాప్ వెనుకనే మనకి పార్క్ ఇది. సో ఇక్కడ మల్కాజ్గిరి, ఆనంద్బాగు, నేరేడ్మెట్, మౌలాలి ఇలాంటి ఏరియాస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది నియర్ బై వస్తుంది. ఇది టైమింగ్స్ ఇక్కడ మనకి.
ఇందులో ఏంటంటే కిడ్స్ కోసం కూడా మనకి ఫ్రీగా ఉంటుంది చాలా మటుకు పిల్లల కోసము. ఇదంతా కూడా గేమ్స్ ఉంటాయి పిల్లలకి. సో ఇది పార్క్ చూశారు కదా, Safilguda Park. ఇది వచ్చేసి బస్ స్టాప్. దీని ఆపోజిట్లోనే జైన్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి మీకు ఇక్కడ. అపార్ట్మెంట్స్ అని కూడా ఉంటుంది.